హింస పెచ్చరిల్లుతుంటే మీరేం చేస్తున్నారు? సిఎస్ డీజీపీలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం. హింసాకాండను తీవ్రంగా పరిగణిస్తున్నామని వ్యాఖ్య. ముందే ఎందుకు పసిగట్టలేకపోయారని ప్రశ్న. వాటిని ఎందుకు అరికట్టలేకపోయారని నిలదీత. నేడు ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలని ఆదేశాలు. అధికార పార్టీతో అంటగాగుతూ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తరువాత కూడా ఆ పార్టీకి మేలు చేసేలా అనేక నిర్ణయాలు తీసుకుని తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న సిఎస్ జవహర్ రెడ్డి ఇప్పటికీ వైఖరి మార్చుకోలేదు. సంక్షేమ పథకాల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాల్సిందిగా ఈసీ ఆదేశిస్తే ఆ నెపాన్ని ప్రతిపక్ష పార్టీలపై నెట్టేసి వైకాపాకు మేలు చేసేలా ఆయన ఇంటింటికి పింఛన్ల పంపిణీని నిలిపివేశారు. మండుటెండల్లో ఏప్రిల్లో గ్రామ లేదా సచివాలయాలకు వెళ్లి, మే నెలల్లో బ్యాంకులకు వెళ్లి పింఛన్లు తీసుకోవాల్సిన పరిస్థితి కల్పించి వృద్ధుల్ని నానా అవస్థలు పెట్టారు. పోలింగ్ తేదీ అత్యంత సమీపంలోకి వచ్చాక ప్రభుత్వం ఎప్పుడో బటన్ నొక్కిన పథకాలకు సంబంధించిన పద్నాలుగు వేల కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లో వేసి వారిని ప్రభావితం చేయాలని చూశారు అంటూ ఈనాడు చేస్తున్నటువంటి తన వెర్షన్ కథనం. అయితే హింస మాత్రం దారుణంగా పెచ్చరిల్లుతూ ఉంది తాడిపత్రి కానీ ఆ చుట్టుపక్కల ఏరియాల్లో. ఏ విధంగా తాడిపత్రిలో డిఎస్పీ చైతన్య దమనకాండ అంటూ one one point of version, Eenadu version ఇది. తెల్లవారుజామున జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపై ప్రత్యేక బలగాలతో దాడి, సీసీ కెమెరాలు పగలగొట్టి తెదేపా కార్యకర్తలు సిబ్బందిపై దాష్టీకం. ఎస్సీ వర్గానికి చెందినటువంటి దివ్యాంగుడు కిరణ్ తలపై బలంగా కొట్టిన డిఎస్పీ కిరణ్ పరిస్థితి విషమం. జేసీ ఇంటి చుట్టుపక్కల ఉంటున్న తెదేపా వర్గీయుల గృహాలపైన దాడులు, పలువురికి తీవ్ర గాయాలు. దివ్యాంగుడు కిరణ్ మీద కూడా దాడి. ఆయన ఆయన ఎప్పుడు కూడా ఒక్కటే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు. అది జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వారికి సంబంధించిన ఫాలోవర్ ఆయన. ఆయన మీద అంత దాడి ఇప్పుడే కాదు, గతంలో కూడా దివ్యాంగుడని చూడకుండా కూడా దారు దారుణాలకు పాల్పడ్డారు. ఇప్పుడు అతని పరిస్థితి విషమంగా ఉంది. ఇటువంటి విషయాల్లో పోలీసులు ఏం చేస్తున్నట్లు? ఎందుకింత భయం కలుగుతూ ఉంది? ఎవరికి ఎవరు దీనంతటికీ మూల కారణం అనేది అర్థం కాని పరిస్థితి. సాక్షిలో తీసుకుంటే వాళ్ళ వెర్షన్ వాళ్ళది, వాళ్ళు చెప్పే పాయింట్ వాళ్ళది. వాళ్ళు ఏం చెప్తారు? బడుగులపై బరితెగింపు, వైఎస్ఆర్సీపీ అనుకూల వర్గాలే టార్గెట్, మహిళలపై పచ్చమూకల దాష్టీకాలు, నర్సీపట్నంలో దుశ్శాసన పర్వం, కృష్ణా జిల్లాలో దమనకాండ, మహిళలపై హత్యాయత్నాలు, గ్రామాలు వీడి దూరంగా తలదాచుకుంటున్న బీసీ ఎస్సీ ఎస్టీలు, తర్వాత చేష్టలుడిగి చూస్తున్న అధికార యంత్రాంగం, అయ్యన్న గ్యాంగ్ అరాచకం. ఇది వీళ్ళ వర్షన్. అక్కడ కనిపిస్తోంది ఎక్కువగా, నాకు అనిపిస్తుంది ఓపెన్గా చెప్పాలంటే టీడీపీ వర్గీయుల మీద ఎక్కువగా దాడి జరుగుతూ ఉంది. టీడీపీ వర్గీయులు చేసిన దాడి కంటే కూడా వాహనాల ధ్వంసం కావచ్చు, వ్యక్తిగతంగా చంపడానికి ప్లాన్ చేసినటువంటి విషయాలు కూడా, వాటికి సంబంధించిన విజువల్స్ కూడా మనకి కొన్ని లభ్యమవుతూ ఉన్నాయి. వీటిల్లో ఏది నిజం ఏది అబద్ధం అనేది పక్కన పెడితే, ఎలాగో జూన్ నాలుగున రిజల్ట్ వచ్చేస్తుంది కాబట్టి ఆ తర్వాత ఎవరికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలకి ఇక సావే, అంటే రేవెట్టేస్తారు అనేది స్పష్టమవుతూ ఉంది. అక్కడ అక్కడ ఉన్న వైబు మేము గమనిస్తే అలాగే ఉంది. ఈ కక్షలు కార్పణ్యాలతో ఉన్నారు. వీళ్ళు గెలిస్తే వాళ్ళపైన, వాళ్ళు గెలిస్తే వీళ్ళపైన. ఫోకస్డ్గా మేము అనుకున్నది ఏంటంటే వీరు గెలుస్తున్నది కొట్లాట్ల కోసమా, జనాన్ని ఉద్ధరించడం కోసం అని కూడా అనిపించింది. సరే, ఏదోలాగా ఎవరో ఒకరు గెలిస్తే చేసేది ఏంట్రా అంటే ఇదా అని ఒక భయం కూడా. చూడాలి మరి.